Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Kollywood star director Lokesh Kanagaraj ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్తో కూలీ అనే సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. అయితే లోకేష్ కనకరాజ్తో సినిమా చేయాలని కోలీవుడ్ స్టార్ హీరోలే కాదు, టాలీవుడ్ స్టార్ హీరోలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోలతో లోకేష్ సినిమా అంటూ ఆ మధ్య వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. వార్తలు రావడమే కాదు, కొంతమంది హీరోలతో మీటింగులు కూడా జరిగాయి. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే టాలీవుడ్ హీరోలతో లోకేష్ కనకరాజ్ సినిమా ఇప్పట్లో ఉండదు అని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏమైంది? లోకేష్ నెక్స్ట్ ఏంటి? లోకేష్ కనకరాజ్తో సినిమా చేయాలని రామ్ చరణ్ అనుకున్నారని ఓ వార్త వచ్చింది. అలాగే ప్రభాస్ లోకేష్ కనకరాజ్ మూవీ డిస్కషన్లో ఉందని ప్రచారం జరిగింది. ఈ మూవీని హొంబోలే ఫిల్మ్స్ సంస్థ నిర్మిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. కూలీ తర్వాత ఈ సినిమాను ప్రకటించే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించాయి. ఇదిలా ఉంటే సూర్య రెట్రో ప్రీమియం షోకి హాజరైన లోకేష్ కనకరాజు మాట్లాడుతూ కూలీ తర్వాత వెంటనే ఖైదీ టూ మొదలు పెట్టబోతున్నట్లు మీడియా ముందు చెప్పేశాడు. దీంతో లోకేష్ నెక్స్ట్ మూవీపై క్లారిటీ వచ్చేసింది. ఖైదీ టూ తర్వాత ఎవరితో సినిమా అంటే సూర్యతో రోలెక్స్ ప్లానింగ్ ఉందని చెప్పాడు. అంటే ఈ రెండు సినిమాలు పూర్తయి రిలీజ్ అయ్యే లోపు ఎంత లేదన్నా రెండు వేల ఇరవై ఎనిమిది వచ్చేస్తుంది. కమల్ హాసన్తో విక్రమ్ టూ కూడా చేయొచ్చనే టాక్ ఉంది. కానీ దాని గురించి మాత్రం ప్రస్తుతానికి మాట్లాడలేదు. ఒకవేళ హోంబోలే ఫిలిమ్స్ లో ప్రభాస్ లోకేష్ కనకరాజ్ కాంబో కనుక నిజమైతే ఎంత లేదన్నా ఇంకో మూడు సంవత్సరాలు వేచి చూడక తప్పదు. చరణ్తో సినిమా ఎప్పుడుంటుందో క్లారిటీ లేదు. అందుచేత టాలీవుడ్ స్టార్స్ తో లోకేష్ కనకరాజ్ మూవీ ఇప్పట్లో లేనట్టే అనేది సమాచారం. మరి టాలీవుడ్ స్టార్స్ తో లోకేష్ సినిమా ఎప్పుడు ఫిక్స్ అవుతుందో చూడాలి.